Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సింపుల్గా సాసెస్ కానీ ఎలాంటి సాసెస్ కానీ ఎలాంటి మసాలాలు వాడకుండా చికెన్ పకోడీని ఈ విధంగా చేసుకొని క్రిస్పీగా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. వేడివేడిగా తింటే మాత్రం రుచి చాలా బాగుంటుంది. మనం చల్లారినప్పుడు తినేదానికంటే వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను half K G bone chicken with బోన్స్తో తీసుకొని నాలుగైదు సార్లు కడిగి చిల్లుల జాలిలోకి వేసి వాటర్ అంతా పోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని కొద్దిగంత కొత్తిమీర, కొద్దిగంత పుదీనా, ఒక రెండు మూడు పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకొని వేసుకోవాలండి పీసెస్లోకి. వాటర్ లైట్గా కొద్దిగా ఉన్నా పర్వాలేదన్నమాట చిల్లుల జాలిలో. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వెంటనే one and half teaspoon నిండా రెడ్ చిల్లీ పౌడర్ అండి, ఉప్పు కలిపింది వేసుకుంటున్నాను. ఉప్పు లేకపోతే టూ టీ స్పూన్స్ పడుతుంది ఈజీగా. తర్వాత రుచి చూసి వేసుకోవచ్చు కారం పొడి. తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు కలిపింది కాబట్టి నేను పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పొడి. ఎలాంటి మసాలాలు వాడకుండా ఇది వాడుతుంది అని అనుకోవద్దండి. ధనియాల పొడి వేస్తే కొంచెం రుచి బాగుంటుంది కాబట్టి మిగతా మసాలాలు ఏవి వేయలేదు, గరం మసాలా కానీ అలాంటివి వేయకుండా ధనియాల పొడి జస్ట్ వేసుకొని ఒక చిన్నది నిమ్మకాయ, చిన్న సైజు నిమ్మకాయ తీసుకొని నిమ్మరసం పిండుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ నిండా బియ్యం పిండి అండి. తర్వాత one and half teaspoon నిండా శనగపిండి. ఇలా వేసుకున్న తర్వాత మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పట్టేటట్టుగా బాగా చేయితో కలుపుకోవాలన్నమాట. మన స్పూన్తో కలిపితే కలవదండి, కాబట్టి చేయితో కలిపితేనే బాగా కలుస్తుంది. ఇలా కలుపుకున్నాక రెండు టీ స్పూన్ల నిండా మంచి నూనె అరచేతిలో వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు అండి. పసుపు ఎక్కువ వేసుకుంటే తొందరగా మాడిపోతాయి, ఎక్కువ మాడిపోతాయి అన్నమాట. కాబట్టి పావు టీ స్పూన్, అందుకే నేను ఫస్ట్లో వేయలేదు, చూసిన తర్వాత వేసుకోవచ్చులే, కలర్ చూసిన తర్వాత వేసుకోవచ్చులే అని వేసుకున్నాను. ఇందులో కలర్ కూడా ఏమీ యాడ్ చేయలేదు. పసుపు వేసి కలుపుకున్న తర్వాత కొద్దిగంత గ్రేవీ లాగున్న దాన్ని తీసుకొని టేస్ట్ చూసుకొని మళ్ళీ ఏమైనా ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే వేసేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కలుపుకున్న వెంటనే ఒక మూత పెట్టేసి ఒక నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అండి. వేయించుకునే ముందు పది నిమిషాల ముందు తీసి బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టి పెట్టేసుకోవాలి. నాలుగు గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పీసెస్ మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేడయ్యే తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టి మాత్రమే వేయించుకోవాలి పీసెస్ని. చూడండి, ఇప్పటిదాకా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఫ్రిడ్జ్లో నుండి తీసాం కదా, ఇలా పది నిమిషాల ముందు తీసుకొని ఈ విధంగా మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడైపోయింది. ఇలా చిన్న చిన్నగా పీసెస్ వేసుకోవాలి ఆయిల్లో. ఒక్కసారి మనం ఒక్కటే అండి, మనం ఏంటంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకుంటేనే మంచి గోల్డెన్ బ్రౌన్, మంచి బ్రౌన్ కలర్ వచ్చి వేగుతాయన్నమాట. లో ఫ్లేమ్ పెట్టుకున్న హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోతుంది, లో ఫ్లేమ్ పెట్టుకుంటే ఆయిల్ పట్టేస్తుంది పీసెస్కి. కాబట్టి అటు ఇటు కాకుండా మంచిగా మీడియం కాకుండా, లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే పీసెస్ మంచి కలర్లోకి వేగుతాయన్నమాట. క్రిస్పీగా ఉంటాయి. వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటాయండి. ఇవి మనం చల్లారిన తర్వాత తింటే కొంచెం గట్టిగా అయిపోతాయి కాబట్టి కొంచెం వేడి వేడిగా తింటే సరిపోతుంది. పిల్లలకంటే ఎలాగో వేయించిన తర్వాత పది నిమిషాలకు ఇస్తాం కాబట్టి పర్వాలేదు. చూడండి, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది మాడి మాడలేదండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది అనమాట.
ఇప్పుడు ఇలా వేయించిన వాటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఆనియన్ సైడ్ డిష్గా పెట్టుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా ఉంటుంది రెసిపీ కూడా. ఎలాంటి మసా మసాలాలు లేకుండా, సాసెస్ లేకుండా రుచి చాలా బాగా ఉంటుంది.